నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు పెంచేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. చదువుతో పాటు ఆధునిక నైపుణ్యాలున్నప్పుడే ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని గుర్తించిన ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టింది. నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఇన్ఫోసిస్ సంస్థ సహకారంతో విద్యార్థులకు సాంకేతిక విజ్ఞానం వర్క్షాప్లు నిర్వహిస్తోంది.
రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ ఆధ్వర్యంలో నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా విద్యార్థులకు ఆధునిక నైపుణ్యాలపై ప్రభుత్వం శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇన్ఫోసిస్ సహకారంతో మేకర్ ల్యాబ్తో ఏర్పాటు చేసిన బస్సు ద్వారా వర్క్షాపులు నిర్వహిస్తున్నారు. విద్యార్థులు ఎక్కడుంటే అక్కడికి ఈ బస్సు వెళుతుంది. ఒక్కో బ్యాచ్కు 20 మంది విద్యార్థులకు శిక్షణ ఇస్తారు. 10 నుంచి 22 ఏళ్ల యువత ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించారు. ప్రస్తుతం ఈ బస్సు ప్రకాశం జిల్లాలో ఉంది. నెల రోజుల పాటు ఈ జిల్లాలోని విద్యార్థులకు శిక్షణ ఇవ్వనున్నారు. ఇలా ప్రతి జిల్లాకు మేకర్ ల్యాబ్ బస్సు వెళ్లనుంది. ప్రస్తుత ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానంపై శిక్షణ ఇస్తున్నారు. ఏ కోర్సులు తీసుకుంటే అవకాశాలు బాగుంటాయనే అంశంపై ఇన్ఫోసిస్ సిబ్బంది అవగాహన కల్పిస్తున్నారు. 5500 కోర్సుల్లో ఇన్ఫోసిస్ ఉచితంగా శిక్షణ అందిస్తోంది. 3D printing technology, artificial intelligence వంటి వాటిపై తరగతులు నిర్వహిస్తున్నారు. వాటిని నేర్చుకున్న విద్యార్థులకు ఇన్ఫోసిస్, నైపుణ్యాభివృద్ధి సంస్థలు సర్టిఫికెట్లు అందిస్తాయి.
ఎవరైతే students high and futuristic courses ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కల్పించే ముఖ్య ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ బస్సుని ఇక్కడ ప్రకాశం జిల్లాకు పంపడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది నిరుద్యోగ యువత ఉపాధి అవకాశాలు ఎలా ఉంటాయి, ఫ్యూచర్లో ఎలా ఉంటాయి, అసలు ఫ్యూచరిస్టిక్ కోర్సెస్ ఎలా ఉంటుంది, అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, రోబోటిక్స్ అంటే ఏంటి, మైక్రో కంట్రోలర్ అండ్ లైవ్, ఇవన్నీ కూడా ఎక్స్పెరిమెంట్స్ అన్ని కూడా లైవ్ లో చేయిస్తున్నారు. ఇక్కడ ఉన్న ట్రైనర్ ఎక్కడైతే స్టూడెంట్స్ ఉన్నారో అక్కడ రూట్ లెవెల్ కి వచ్చి ఇలాంటి ఎక్స్పోజర్ ఉండడం వల్ల పిల్లలకి చదువు మీద ఇంట్రెస్ట్ అనేది చాలా పెరుగుతుంది.
బస్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది పిల్లలకి. సో ఇక్కడ ఏం చెప్తామంటే IoT, 3D printing, basic electronics, so ఇలాంటి ఏఐ, ఇలాంటి కోర్సెస్ అన్ని, అంటే ఇలాంటి టెక్నాలజీ పైన వాళ్ళకు ఒక అవగాహన తెప్పించడానికి ఒక చెప్పాలంటే ఒక కైండ్ ఆఫ్ వర్క్షాప్ లాగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. బయట మార్కెట్ ఎలా ఉంది, ఇంకా లేటెస్ట్ టెక్నాలజీస్ ఏమేమి ఉన్నాయి. సో మేము మాకు ప్లాట్ఫామ్ ఉంది, దాని పేరు ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్. సో దాంట్లో కూడా చాలా కోర్సెస్ ఉన్నాయి, 5500 పైన కోర్సెస్ ఉన్నాయి. సో అది ఎలా వాడాలి, దానివల్ల యూజెస్ ఏంటి అని ట్రైనింగ్తో పాటు అది కూడా నేర్పిస్తాను.
మేకర్ ల్యాబ్ బస్సు ద్వారా అందిస్తున్న శిక్షణతో తమకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని విద్యార్థులు అంటున్నారు. ఈ ఏర్పాట్లు చేసిన ప్రభుత్వానికి విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక్కడ ఇన్ఫోసిస్ వాళ్ళు మనకి టెక్నికల్గా నేర్చుకోవడానికి ఇప్పుడు ఒక 6 డేస్ మా కాలేజీకి వచ్చారు. దీంట్లో నిన్నటి నుంచి మేము ట్రైనింగ్ తీసుకుంటున్నాం. దీని గుండా ఫ్యూచర్లో మాకు కొంచెం జాబ్కైనా దేనికైనా కొంచెం ఉపయోగపడేటట్టు ఉన్నాయి. అండ్ ఇవన్నీ కల్పించినందుకు మా సీఎం గారికి, నారా లోకేష్ గారికి thanks.
ఇది చాలా బాగుంది. ఇది బస్ అని ఇన్ఫోసిస్ వాళ్ళు పెట్టారు. ఇది చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అండ్ ఫ్రీగా లాంగ్వేజ్ కూడా చాలా మాకు అర్థమయ్యే విధంగా చెప్తున్నారు. ఒకవేళ బయటికి వెళ్ళి మనం నేర్చుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి ఇలాంటివి కూడా మన కాలేజీలోకి తెచ్చి ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళకి thank you.